సూపర్ సిక్స్లో మొదటిది megaa DSC. ఆ మొదటిది విజయవంతం కాలేదు అన్నది నగ్న సత్యం. ఎందుకో వివరంగా తెలుసుకుందాం. megaa DSC పేరుతో కూటమి ప్రభుత్వం సిక్స్ లాక్స్ వరకు డీఎస్సీ అభ్యర్థులను మోసగించి అధికారంలోకి వచ్చిందని డీఎస్సీ అభ్యర్థుల వాదన. అధికారం వచ్చిన తరువాత అనర్హత వేటుతో త్రీ లాక్స్ పైగా అభ్యర్థులు డీఎస్సీకి దూరమయ్యారు. మిగతావారు వయోపరిమితి విషయంలో దూరమయ్యారు. కూటమి ప్రభుత్వంనకు ఇది మాయని మచ్చ. ఈ విషయంలో ఏ కూటమి నాయకుడు మాట్లాడలేడు. ఇక్కడ కూటమి ప్రభుత్వం ఒక లాజిక్కును మిస్ అయింది. అది ఏమిటో వివరంగా చూద్దాం. సిక్స్ లాక్స్ మంది డీఎస్సీకి అప్లై చేసినా వారిలో ఉద్యోగాలు వచ్చేది పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి మాత్రమే. వారిలో కొంతమంది మాత్రమే ఉద్యోగం వచ్చిన తర్వాత ప్రభుత్వానికి విధేయులుగా ఉండే అవకాశముంది. మిగతా సుమారు సిక్స్ లాక్స్ మంది ప్రభుత్వనాకు వ్యతిరేకులుగా మిగిలిపోయే ప్రమాదం ఉంది. ఒకవేళ ప్రభుత్వం వయోపరిమితి పెంచి పర్సంటేజ్ తగ్గించి అందరికీ అవకాశం కల్పించి ఉంటే ఉద్యోగాలు వచ్చినా రాకపోయినా వారందరూ ప్రభుత్వానికి సపోర్టుగా ఉండేవారు. ఈ చిన్న లాజిక్ను ప్రభుత్వం మిస్సయి సూపర్ సిక్స్లో మొదటిదైన megaa DSC అట్టర్ ఫ్లాప్ అవడంలో తనకు తానే సహకరించుకుంది. కాని ప్రభుత్వం చేసిన పనికి సిగ్గుపడకుండా megaa DSC ఇచ్చామంటూ తెగ హడావిడి చేస్తుంది. ఇది నిజం కాదనేవారు ఎవరైనా ఉంటే వారు ధైర్యంగా కామెంట్ బాక్స్లు కామెంట్ చేయొచ్చు.